యునైటెడ్ స్టేట్స్ కస్టమ్స్ వాళ్ళు ప్రతిసారి ఏదో ఒక ఇంప్లిమెంటేషన్ అండ్ చేంజెస్ తెస్తున్న ప్రతిసారి వాళ్ళ టార్గెట్ మాత్రం ఇల్లీగల్గా ఉంటున్న పీపుల్, that means ఇల్లీగల్గా ఉంటున్న ఏలియన్స్ అని చెబుతున్నారు. కానీ దీనికి మాత్రం కొలేటరల్ డ్యామేజ్గా ఉంటున్న ఎన్ఆర్ఐస్. సో ఇప్పుడు వాళ్ళు తెచ్చిన కొత్త చేంజెస్ ఏంటిదో మీకు తెలుసా? యూజువల్ ఎవరైతే గోడ దూకి వస్తూ ఉంటారో ఇల్లీగల్గా ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ కార్డ్స్ ఇస్తుంటారు. అంటే మీరు ఎక్కడ వర్క్ చేయొచ్చు లీగల్గా అని చెప్పి. సో అలాంటి వాళ్ళకి యూజువల్ 5 ఇయర్స్ ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఇప్పుడు తెచ్చిన కొత్త చేంజ్ ఏంటిది అంటే 18 మంత్స్ మాత్రమే అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చారు. ఇందులో వీళ్ళు డిస్కషన్ చెప్తూ దాంట్లో ఒక స్టేట్మెంట్ యాడ్ చేశారు. ఇది చేంజ్ ఆఫ్ స్టేటస్ ఉన్న వాళ్ళకు కూడా. అంటే చేంజ్ ఆఫ్ స్టేటస్ అంటే యూజువల్గా F1 to H1, H1 to GC, యూజువల్గా జీసీకి ముందు కూడా I-40 అని ఒకటి ఉంటుంది స్టేటస్. సో దీని మధ్యలో ఈ చేంజ్ ఆఫ్ స్టేటస్కి కూడా ఇనీషియల్ ఎంప్లాయ్మెంట్ ఆథరైజేషన్ అనేది 18 మంత్స్ ఇస్తే, so this is creating more and more restrictions and suspicion. అంటే ప్రతిసారి ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలా అండ్ ప్రతిసారి మా మీద ఈ డౌట్ ఏంటిది? యూజువల్గా ఇక్కడ ఉన్న రెసెషన్ మీద ఆ మార్కెట్ బాగాలేదు అని చెప్తున్నారు చాలా మంది ఎన్ఆర్ఐస్. సో అలాంటి ప్లేస్లోనే ఇలాంటి సస్పెక్ట్స్, ఇలాంటి సిచ్యువేషన్స్ అవుతూ ఉంటే నెక్స్ట్ ఏమైద్దా అని ఒక ఈ స్ట్రెస్లో అలా ఇంకొంచెం స్ట్రెస్ అవుతున్నారు చాలా మంది ఎన్ఆర్ఐ. సో ఇలాంటి సిచ్యువేషన్స్ని వీళ్ళు ఏ విధంగా కొనసాగుతూ నెక్స్ట్ ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయని ఒక షాక్లో ఉంటున్నారు. So at last, stay tuned TV9 USA for more updates is known. Thank you.